భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం గుబ్బల మంగమ్మ అటవీ ప్రాంతంలోని నాటు తుపాకులతోటి వేటకు వచ్చిన ముగ్గురిని ఫారెస్ట్ సిబ్బంది అదుపులోకి తీసుకుని 1972 వన్యప్రాణి సంరక్షణ చట్టం, 1967 తెలంగాణ అటవీ చట్టం క్రింద కేసులు నమోదు చేశారు. ఆంధ్రప్రదేశ్ బుట్టాయిగూడెం మండల కామవరం గ్రామానికి చెందిన రవి, మంగబాబు, నవీన్ అనే యువకులు నాటు తుపాకులతో తెలంగాణ అటవీ ప్రాంతంలోకి వచ్చి వన్యప్రాణులు వేటకు ప్రయత్నించగా కట్లం బెస్ట్ క్యాంప్ సిబ్బందితో కలిసి గస్తీ చేస్తున్న ఫారెస్ట్ రేంజర్ మురళికి తారసపడ్డారు. ఈ ముగ్గురిని అదుపులోకి తీసుకున్న ఫారెస్ట్ అధికారులు వారి వద్ద నుంచి 2 నాటు తుపాకులు, సీసంతో తయారు చేసిన నాటు గుండ్లు, ఫైరింగ్ కి వాడే పౌడర్ ని స్వాధీనం చేసుకున్నారు. వీరిపై 1972 వన్యప్రాణి సంరక్షణ చట్టం, 1967 తెలంగాణ అటవీ చట్టం క్రింద కేసులు నమోదు చేసి దమ్మపేట కోర్టుకు తరలించారు.
జేబులో తీసింది అక్కడ పెట్టారు ఒకటి.
తర్వాత ఇది పెడతారు.
బుల్లెట్ కొంచెం లావు ఉండాలి.
గన్స్ వాటి సెక్షన్ ప్రకారం కేసు నమోదు చేయడం జరుగుతుంది. వారిని రిమాండ్ చేస్తాం కోర్టు.
ఎక్కడ పంపిస్తారు సార్ రిమాండ్?
మరి
కొత్తగూడెం.
ఈరోజు సుమారు మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో ఎఫ్ఎస్ఓ కావడిగుండ్ల మరియు FBO Kantlam east beat base camp వాళ్ళు కలిసి గుబ్బలమంగమ్మ తల్లి గుడి సమీపంలో ఉన్న మా అడవిలో గస్తీ తిరుగుతుంటే ముగ్గురు వ్యక్తులు 2 గన్నులతో వారికి ఎదురవడం జరిగింది. ఎమ్మటే వాళ్ళు తుపాకుల్ని వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేసుకొని అశ్వారావుపేట రేంజ్ కార్యాలయం తరలించారు వాళ్ళని. మేము వాళ్ళని విచారించినాం. ఇక్కడ విచారిస్తే వాళ్ళు కామవరం విలేజు, బుట్టాయిగూడెం మండలం, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారుగా చెప్పారు. వాళ్ళు ఏంటంటే నాటు తుపాకులతో అడవి జంతువులను వేటాడటం కోసం వెళ్తుంటే మార్గ మధ్యలోనే మా వాళ్ళు వాళ్ళని పట్టుకొని తీసుకొచ్చారు. వారిపై కేసు నమోదు చేసి కోర్టుకు రిమాండ్ చేస్తారు.
ఎంతమంది? ఒక నిమిషం, ఒక నిమిషం.
ముగ్గురు.
ఎంతమందిని పట్టుకున్నారు?
ముగ్గురు.
పేర్లు వాళ్ళు.
కారం రవి సన్ ఆఫ్ గంగులు, వయసు 26 సంవత్సరాలు. కామ మంగబాబు సన్ ఆఫ్ కన్నయ్య, ఏజ్ 20 సంవత్సరాలు. వంజన్ నవీన్ సన్ ఆఫ్ లక్ష్ముడు, వయసు 23 సంవత్సరాలు. వీరు ముగ్గురు కామారం విలేజ్ సంబంధించిన వాళ్ళే.
వీళ్ళు వీళ్ళేనే ఇంకెవరన్నా? అంటే చాలా మంది ఉన్నారని చెప్పి ఒక సమాచారం వచ్చింది.
లేదు, మా వాళ్ళు ఆల్రెడీ స్పాట్లోనే పట్టుకున్నారు వీళ్ళని. ఇద్దరేమో తుపాకులతో ఉన్నారు, ఒకళ్ళేమో మందుగుండి సామాన్లు మరియు వాటర్ బాటిల్స్ క్యారీ చేస్తాను హెల్పింగ్గా.